యాడికి మండలంలోని వేములపాడు, నగరూరు గ్రామాల్లో రోడ్ షోను తాడిపత్రి నియోజకవర్గ టిడిపి అభ్యర్థి జెసి అస్మిత్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వైసీపీ ప్రభుత్వం వచ్చాక గండికోట నుంచి వచ్చే మంచినీళ్లు మురికిగా వస్తున్నాయని అన్నారు. అస్మిత్ రెడ్డి టిడిపి ప్రభుత్వం వచ్చాక గండికోట నుంచి వచ్చే మంచినీళ్లు తెప్పిస్తామని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
నేను ఈరోజు ఎవరిని తిట్టను, నాకు అవసరం లేదు, ఒక్కరిని ఒక మాట అనను. నేను కేవలం మనం ఏం చేశాము, రేపు మన ప్రభుత్వం వస్తే ఏం చేయబోతాం తప్ప, అవి తప్ప నేను ఏమి మాట్లాడదలుచుకోలేదు. నేను ఈరోజు గ్రామ గ్రామం తిరిగాను. దాదాపు 1994, 95 ఆ ప్రాంతంలోనే ఎప్పుడైతే పెదనాన్న గారు రోడ్స్ అండ్ బిల్డింగ్ మినిస్టర్ ఉన్నాడో అప్పుడే మీకు ప్రతి గ్రామ గ్రామానికి రోడ్లు వేశాడు. అవునా కాదా? ఎక్కడా లేని విధంగా ఎక్కడి నుంచో ప్రతిసారి ప్రతి ఊర్లో కొత్త కోడ్లు వచ్చారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఊర్లలో. వాళ్ళని అడగండి మీరు, మీ ఊర్లలో ఎప్పుడు మీకు రోడ్లు వచ్చాయని ఎవరైనా చెప్పారంటే దాంట్లో 5 ఏళ్ళు 10 ఏళ్ల కిందటనే. కానీ దాదాపు మనం 30 ఏళ్ల కిందటే తార్ రోడ్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి ప్రతి గ్రామానికి కనెక్టివిటీ చూసాం. అవునా కాదా చెప్పండి మీరు అందరితో. అదేవిధంగా నేను ఊర్లు తిరుగుతానప్పుడు, ఇంటింటి వద్ద పోయినప్పుడు ఖచ్చితంగా అందరినీ అడిగా, ఏందమ్మా మీ ఊర్లో పెద్ద సమస్య అనేది. ఎస్పెషల్లీ ఆడవారు ఏమన్నారంటే, అన్నా మాకు తాగునీరు సమస్య చాలా ఉందని చెప్పారు. నేను అప్పుడు వాళ్ళకి ఒకటే అడిగా, ఎందుకమ్మా మీకు సమస్య, మీకు గండికోట నీళ్ళున్నాయి, అదేవిధంగా అంతకుముందు చాగళ్ళు నీళ్ళున్నాయని చెప్పి అడిగాను. వాళ్ళు ఒకటే అడిగారు అన్నా నాతో, అన్నా మాకు గండికోట నీళ్ళున్నాయి కానీ గండికోట నీళ్ళలో చాలా మురికి వస్తుందని చెప్పారు. అన్నా నేను అడుగుతా మీ అందరినీ, 5 ఏళ్ల కిందట ఎప్పుడైతే మేము ప్రాజెక్ట్ చేపట్టామో అప్పుడు కూడా మీకు మురికి నీళ్ళు వచ్చాయా? నాకు తెలిసి మీకు రాలేదు అప్పుడు మురికి నీళ్లు. కేవలం మీకు ఒకటే చెప్తా, దానికి కారణం ఏంటంటే ఈ 5 ఏళ్ల సంవత్సరాల్లో ఎప్పుడైతే ఏదైతే వైకాపా ప్రభుత్వం ఉందో వారి నిర్లక్ష్యం వల్ల మెయింటెనెన్స్ లేక ఖచ్చితంగా ప్రతి దగ్గర ప్రాబ్లం వచ్చి మీకు మురికి నీళ్ళు వస్తున్నాయి. నేను ఈ సభాముఖంగా మీ అందరికీ ఏం తెలియజేస్తానంటే, రాబోయే కాలంలో ఎప్పుడైతే మీరు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నుకుంటారో ఆ రోజు నుంచి మీకు మంచి నీళ్ళు వచ్చేటట్టుగా చేస్తాను. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలా మంది నా దగ్గరకు వచ్చారు, అన్నా గండికోట నీళ్లు మురికిగా ఉన్నాయి, మాకు గండికోట నీళ్ళు వద్దు, మాకు అంతకుముందు చాగల్లు పైప్ లైన్ ఉంది, ఆ నీళ్లు ఇప్పేమని చెప్పి. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, అన్నా నేను గండికోట నీళ్ళన్నా బాగా చేస్తాను, మీకు చాగల్లు నీళ్ళన్నా ఇస్తాను, ఏదో ఒకటైతే ఖచ్చితంగా నేను ఈ సభాముఖంగా మీ అందరికి చేస్తాను తెలియజేస్తున్నాను అన్నా.
అదేవిధంగా ముఖ్యంగా నాకు ఏం చెప్పారంటే, ఎస్సీ కాలనీలో ఒక రోడ్డు సమస్య ఉంది పెద్దది ఎప్పటి నుంచో. అన్నా, ఈ రోడ్డు సమస్య ఏదో కొత్తగా కాదు, 2018-19 ప్రాంతాల్లో ఎప్పుడైతే మన ప్రభుత్వం ఉండదో అప్పుడే నా దృష్టికి తీసుకొచ్చారు. కానీ ఒక చిన్న సమస్య వల్ల ఆ రోడ్డు చేపట్టలేకపోయినాం. కానీ ప్రస్తుతం